హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గులాబ్ జామ్ చేసుకుందామండి. ఆశీర్వాద్ గులాబ్ జామ్ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. పాలు వేసుకొని కలుపుకుందామండి. పచ్చి పాలు వేసుకోండి. బాగా స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోండి. ఎట్లా అంటే ఎట్లా గట్టిగా ఇది చేయొద్దు. బాగా దగ్గరకు అయిపోయింది. ఇంకా ఇట్లంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయినాక బాల్స్ చేసుకుందామండి. ఇప్పుడు షుగర్ సిరప్ ఎట్లా చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని వాటర్ వేసుకుందామండి. దీంట్లోకి వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాయిల్ కానీ కొద్దిసేపు బాయిల్ అయినాక షుగర్ వేసుకుందాం. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఒక గ్లాస్ చక్కెర వేసుకోండి. 2 యాలకులు వేసుకుందామండి. బాగా ఉడుకుతుంది. తీగ పాకం మాదిరిగా రావాలి. ఇదైతే పాకం రెడీ అయిందండి. ఇప్పుడు బాల్స్ ఫ్రై చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయింది. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇక్కడ బాల్స్ చేసుకుందామండి. కొద్దిగా నెయ్యి అంటించుకొని బాగా స్మూత్గా అయింది, స్పాంజీ స్పాంజీగా ఉంది, నానింది కదా బాగా. ఇప్పుడు బాల్స్ చేసుకుందామండి. కొద్దిగా నెయ్యి అంటించుకోండి అతుక్కోకుండా.
రెండు బాల్స్ చేసుకోండి. ఇట్లా స్మూత్గానండి, ఎక్కువ ప్రెస్ చేయకండి, ఇరిగి చీలికలు రావు. అన్ని బాల్స్ అయితే చేసుకున్నామండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది, వేసుకుందామండి. బాగా అయితే మళ్ళీ కలుపుకోండి. చిన్న మంట మీద పెట్టుకోండి, ఎక్కువ పెద్దగా పెట్టాకండి, తొందరగా ఇదవుతాయి. ఇట్లా బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. గులాబ్ జామ్ అయితే ఫ్రై అయినాయి, తీసేసుకుందామండి. పాకం అయితే చల్లగా అయింది, గొరచ్చగా ఉంది. ఇప్పుడు అన్ని బాల్స్ దీంట్లో వేసుకుందాం. గులాబ్ జామ్ అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఎంత బాగా నానినాయి బాగా. ఇప్పుడు చూద్దామండి. గులాబ్ జామ్ అయితే బాగా చీలకుండా బాగా వచ్చినాయి, ఎంత స్మూత్గా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి.